శ్రీ మాధవ విద్యారణ్య స్వామి వారి శ్రీ శంకర విజయం తెలుగు అనువాదం చిలుకూరు వెంకటేశ్వర్లు గారు. ఇప్పుడు మనం 16వ సర్గానికి వచ్చాం. శ్రీ శంకర యతీంద్రుల సార్వభౌమ శ్రీ శారదా సర్వజ్ఞ పీఠారోహణం, ఇది చివరి సర్గం. ఇంతకుముందు శ్రీ శంకరుల దిగ్విజయ జైత్రయాత్ర గురించి విస్తారంగా మనం ఇంతకుముందు 15వ సర్గలో తెలుసుకున్నాం. ఇకపై శ్రీ శంకరులు సర్వజ్ఞపీఠమైన శ్రీ శారదాపీఠాన్ని అధిష్ఠించబోవడం మొదలైన విషయాల గురించి మనం వినబోతున్నాం. అంతేకాకుండా మహామాంత్రికుడైన అభినవగుప్తుడు పరాజితుడై శిష్యుడిలాగా నటిస్తూ జగద్గురువుల పట్ల ఒనర్చిన దుష్కృతాలను గురించి కూడా మనం తెలుసుకోబోతున్నాం. అవమాన భారంచే అభినవగుప్తుని యందు అసూయ ద్వేషాలు దినదిన ప్రవర్ధం అయినాయి. సమయానికై వేచి ఉన్నవాడే ఒకానొక రోజు శ్రీ శంకరుల మహామారణ మంత్రప్రయోగం చేశాడు. మంత్రమహిమచే శ్రీ శంకరులు భయంకరమైన మూలవ్యాధికి గురి అయ్యారు. ఆ భయంకర వ్యాధి వలన శ్రీ శంకరులు ధరించిన వస్త్రాలన్నీ రక్తసిక్తాలయ్యేవి. ఆ వస్త్రాలన్నింటినీ కూడా శిష్యుడైన శ్రీ తోటకాచార్యుల వారు శుభ్రపరుస్తూ గురుసేవా నిమగ్నులైనారు. శ్రీ శంకరులు సదా నిర్వికల్ప సమాధిలో ఉంటూ ఈ తీవ్ర బాధను తెలియకుండా ఉండేవారు. ఆ మహావ్యాధి తీవ్రతకు శిష్యులెల్లరూ కూడా మనసు కలత చెందిన వారైనారు. వారందరూ కూడా గురుదేవుని సమీపించి వారి మనోవేదనను విన్నవించుకున్నారు. సర్వలోక పూజనీయ మహాత్మా, తాము సర్వజ్ఞులు, మేము తమకు చెప్పదగిన వారం కాము. తమ దేహబాధను కళ్ళారా చూసి భరించలేని వారమై మీ వద్దకు వచ్చి ఈ విన్నపం చేస్తున్నాం. సర్వజ్ఞులైన మహాత్ములు శరీరానికి సంభవించే సుఖ దుఃఖాలను, వ్యాధులను లెక్కచేయక సదా నిర్వికల్ప సమాధి యందు గడుపుతూ ఉంటారు. శరీర రుగ్మతలన్నీ నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. ఇది సరికాదు అని మనవి చేయడానికి మేమందరం వచ్చాం. తమ దేహాన్ని ఆవహించిన రోగం మహా తీవ్ర దశకు చేరుకుంది. శత్రువు ప్రతిదినం బలాన్ని పుంజుకుంటూనే ఉంటాడు. అట్టి శత్రువును ఉపేక్ష చేయక దాని నాశనోపాయం ఆలోచించాలి. తమకు దేహాభిమానం లేదు, అందువలన వ్యాధి కలిగే తీవ్ర బాధను కూడా తాము లెక్క చేయడం లేదు. కానీ మేము తమరిని ఆశ్రయించి ఉన్నవారు. మా కనులారా తమ శరీర బాధను చూచి ఊరికే ఉండలేకపోతున్నాం, మిక్కిలి దుఃఖిస్తున్నాం. మహాత్మా, సర్వవ్యాధులకు నివారణ తెలిపే అనేక వేదవిహితమైన శాస్త్రాలున్నాయి. ఆయా శాస్త్రాలందు నిష్ణాతులైన వైద్య పండితులను రావించి రోగ నిర్ణయం గావించి వైద్యం చేయించాలి. వైరాగ్యం చేత కానీ జ్ఞానతత్వం చేత కానీ మహాత్ములు శరీరాలు నిత్యం కావు అని తలుస్తారు. ఆ విధంగా గురుదేవులైన తాము సుఖదుఖాలను త్యజించిన వారే ఉన్నా తమకు వాటిల్లిన రోగాది బాధలను ప్రత్యక్షంగా చూస్తూ అందుకు కావలసిన నివారణ ఉపాయాలను ఆలోచించని సమర్థులైన శిష్యులు ఉండరాదు అని శాస్త్రాలు చెప్తున్నాయి.
అప్పుడు శంకరులు ఇలా అన్నారు, ప్రియమైన వత్సలారా, వ్యాధి అనేది పూర్వజన్మ కృత్యంచే సంక్రమిస్తుంది. అది అనుభవించి తీర్చుకోవాలి, కానీ వేరే మార్గం లేదు. దానికై చేసే ఎట్టి ప్రతిక్రియ అయినా వ్యర్థమవుతుంది. కాబట్టి అనుభవించే ఈ వ్యాధిని నివృత్తి చేసుకోవాలి. ఒకవేళ ఈ జన్మలో అనుభవించడానికి వీలు కాని పక్షంలో మరొక జన్మలో ఆ శేషభాగాన్ని అనుభవించే తీరాలి. ఈ విధంగా కర్మ పూర్తిగా క్షయమయ్యే వరకు వ్యాధి నివృత్తి కాదు. ఈ విషయాలన్నీ కూడా శాస్త్రాలు వచిస్తున్నాయి. అప్పుడు శిష్యులు ఇలా అన్నారు, మహాత్మా, తమ బోటి తత్వజ్ఞులైన వారికి దేహభ్రాంతి ఎంతమాత్రమూ ఉండదు, ఇది సత్యం. అయినా మా విన్నపాన్ని త్రోసిపుచ్చవద్దు. ఎందుకంటే తమరు కేవలం జ్ఞాన తేజస్సుచే ప్రకాశిస్తున్నారు. తమరు లోక కళ్యాణానికై అవతరించారు. అందువల్ల తమరు ఈ దేహాన్ని ఎక్కువ కాలం ధరించాలని మేము కోరుకుంటాం. నీటిని ఆధారం చేసుకుని అనేక జలచరాలు నివసిస్తున్నాయి, జీవిస్తున్నాయి. అదేవిధంగా తమ దివ్యపాద పద్మాలను ఆశ్రయించి మేము జీవిస్తున్నాం. తాము జీవించి ఉంటేనే కదా మా బోటి వారందరం సురక్షితంగా ఉండగలం. తేనెటీగల యందు తల్లి ఈగను ఆశ్రయించి ఇతర ఈగలన్నీ కూడా తమ మనుగడ సాగిస్తున్నాయి. ఈ విధంగానే తమ దేహరక్షణ మాకు అత్యంత ఆవశ్యకమై ఉంది. శిష్యులందరూ పరిపరి విధాల ప్రాధేయపడగా శ్రీ శంకరులు వైద్యులను రావించడానికి అంగీకరించారు. ఘనులైన వైద్యులు ఎల్లప్పుడూ ఆయా దేశాలందు రాజులను సేవిస్తూ ఉంటారు. కాన శిష్యులందరూ మహారాజు నివసించే రాజధాని నగరానికి పయనమైనారు. వారందరూ అత్యుత్తమ ప్రతిభ కలిగిన వైద్య నిపుణులను గురువరుల వద్దకు తీసుకుని వచ్చారు. అప్పుడు వైద్యులు ఇలా అన్నారు శంకరులతో, మహాత్మా, తమ వ్యాధి వివరాలను తెలపండి, మా శక్తి వంచన లేక తమకు వైద్యం చేస్తాం. అప్పుడు శంకరులు ఇలా అన్నారు, మూల వ్యాధిచే నా శరీరంలో క్రింది భాగంలో రక్తసిక్తమై మిక్కిలి బాధిస్తోంది. ఆ బాధ నివారణకై తమ వద్ద ఏదైనా దివ్య ఔషధం ఉంటే ఆ బాధను నివారించండి. దీనిని నివారించే ఔషధం ఏమైనా ఉందా? శంకరులు ఈ విధంగా పలకగానే ఆ వైద్య శిరోమణులు గ్రంథాలన్నీ పరిశీలించి వారి అనుభవాన్ని జోడించి పరీక్షించారు. అయినా ఆ మూల వ్యాధిని నివారింప వారికి సాధ్యపడలేదు. వారు తమ అశక్తతను తలుచుకుని ఎంతో దుఃఖించారు. అప్పుడు శంకరులు ఇలా అన్నారు, వైద్య శిరోమణులారా, మీరందరూ చికిత్స నిమిత్తమై మీ మీ గృహాలను విడిచి చాలా కాలంగా ఇక్కడే ఉంటున్నారు. ఇందుమూలంగా మీ భార్యాపుత్రులు ఎంతో అసౌకర్యాలకు గురవుతారు. అందుచేత మీ గృహాలకు వెళ్ళిపోండి. పూర్వజన్మలో పాపకృత్యంచే ఏర్పడినది కాబట్టి వ్యాధి అనుభవం చేతనే తీర్చుకోవాలి అని తలచి ఇన్నాళ్ళు నేను ఔషధాలు సేవించలేదు. నా శిష్యులు నిర్బంధించడం వల్లనే మిమ్మల్ని రావించడం జరిగింది. మీరు మీ గృహంలో లేకపోవడంచే ప్రభువుల సేవకు కూడా దూరమై వారి ఆగ్రహానికి మీరు గురి కాగలరు. దానివల్ల మీకు ఎంతో తీరని నష్టం కలుగుతుంది. అందుచేత మీరు ఇక్కడనే చాలా కాలం ఉంటే మీ దేశమందు వైద్య సౌకర్యాలు లేక జనులు ఎంతో కష్టాల పాలవుతారు. వైద్య శిఖామణులారా, దేహం తల్లిదండ్రులచే ప్రసాదించబడినదే అయినా దేహ సంరక్షణ మాత్రం వైద్యుల అధీనంలోనే ఉంటుంది. వైద్యుడు లేకుంటే జన్మ వృధా కాగలదు. ఈ విధంగా వైద్యుడు సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తియే. అందువల్ల మీ దేశస్థులందరూ ఎంతో పరితాపం చెందుతారు మీ గురించి అన్నాడు. అప్పుడు వైద్యులు, తాము సెలవిచ్చిందంతా యథార్థం, అయినా తమ దివ్య సన్నిధానాన్ని విడిచి వెళ్ళడానికి మాకు మనస్సు అంగీకరించట్లేదు. మిమ్మల్ని ఆశ్రయించి ఎందరో జ్ఞానార్చనకై మీ సన్నిధానంలో ఉన్నారు. అట్టి స్వర్గతుల్యమైన తమ సన్నిధానాన్ని విడిచిపోవడానికి ఎవరైనా అంగీకరిస్తారా అని పలుకుతూ వైద్యులు వారి గృహాలకు వెళ్లారు. దేహభ్రాంతి లేని ఆ శంకర గురువరులు ఆ తీవ్ర వ్యాధిచే కలిగే బాధనంతా సహిస్తున్నారు. మహేశ్వరుడైన ఆ పరమేశ్వరుని ఆజ్ఞానుసారం అశ్విని దేవతలు బ్రాహ్మణ రూపం దాల్చి వైద్యులుగా వచ్చి శ్రీ శంకరులను పరీక్షించారు. అశ్విని దేవతలు ఇలా పలికారు: యతీంద్ర, మాకు తెలిసిన వైద్య పరీక్షలన్నీ చేసి చూశాం. మహామంత్ర ప్రయోగంచే ఈ వ్యాధి సంప్రాప్తమైంది అని రూఢి అయింది. కనుక ఇది వైద్య చికిత్సకు లొంగేది కాదు, ఇది సత్యం అని పలికి ఆ పలకడంతో శిష్యగణమంతా ఎంతో క్రుద్ధులైనారు. శ్రీ పద్మపాదాచార్యులు క్రోధావేశపూరితులై శ్రీ శంకరులు వలదు అని వారించిన వినక తనకి ఇష్టదైవమైన శ్రీ నరసింహస్వామిని ధ్యానించాడు. గురుదేవుల మహావ్యాధి నిర్మూలనకై నారసింహ మంత్రాన్ని జపించాడు. నారసింహ మంత్రం సర్వశత్రు విఘాతకం, సర్వశక్తి మహామంత్ర భేదకం. శ్రీ పద్మపాదాచార్యుల వారి నారసింహ మంత్ర ప్రయోగంచే పరమనీచుడైన అభినవ గుప్తునకు ఆ మూల వ్యాధి సంప్రాప్తమైంది. వ్యాధి ఎంతో ప్రకోపించిన స్థితిలో ఉండడంతో అభినవగుప్తుడు ఆ వ్యాధిచే మరణించాడు. శ్రీ శంకరుల వ్యాధి క్రమంగా తగ్గుముఖం పట్టి సంపూర్ణ ఆరోగ్యవంతులైనారు. ఆ తర్వాత శ్రీ శంకరులకు తమ గురుదేవులకు గురుదేవులైన శ్రీ గౌడపాద మహర్షుల దర్శనమైంది. అంటే శంకరుల గురువు గోవింద భగవత్పాదులు, వారి గురువు శ్రీ గౌడపాద మహర్షులు. ఒకానొక రోజు గంగా తీరాన కూర్చుని పరబ్రహ్మాన్ని ధ్యానిస్తున్నారు. అట్టి సమయంలో గంగానది నుంచి మందశీతల వాయు ప్రసరణల నడుమ పరమయోగీశ్వరులైన శ్రీ గౌడపాదాచార్యుల వారు పయనమై రావడం చూశారు. వారి దర్శనం చేతనే తమకు ఆత్మీయులైన గురువరేణ్యులకు పరమగురువైన శ్రీ గౌడపాదాచార్యుల వారు అని తెలుసుకున్నారు. వారికి సాష్టాంగ దండ ప్రణామాలు ఒనరించి భక్తి ప్రపత్తులతో ఎదురేగారు. శ్రీ గౌడపాదాచార్యులు వికసించిన పద్మంలా తెల్లని కమండలాన్ని చేతపూని నీలమేఘశ్యాముడై సంధ్యాకాంతులను పోలిన కాషాయ వస్త్రాలను ధరించి ప్రకాశిస్తున్నారు. శ్రీ గౌడపాదాచార్యుల వారి చేతి కమండలాన్ని తెల్ల కలువలు అని భ్రమించిన భ్రమరాలు చుట్టుముట్టసాగినాయి. చేతిలో రుద్రాక్షమాలను ధరించి వచ్చే శ్రీ గౌడపాదాచార్యుల వారిని శ్రీ శంకరులు దర్శించారు. దర్శనమాత్రం చేతనే సర్వసంతాపహారులైన శ్రీ గౌడపాద మహర్షులను చూసి వెంటనే శ్రీ శంకరులు భక్తి శ్రద్ధా వినయాలు ఉట్టిపడగా సాష్టాంగ నమస్కారం చేశారు. శ్రీ శంకరులు అతి వినమ్రులై గురుదేవుల పక్కన నిలబడ్డారు.
ప్రసన్న హృదయులైన శ్రీ గౌడపాద మునిపుంగవులు అనుగ్రహ దృష్టిలతో శ్రీ శంకరులను తడుముతూ ఆనంద జలపూర మిశ్రములైన చూపులు ప్రసరింపజేస్తూ శ్రీ శంకరులను ఉద్దేశించి ఇలా పలికారు. వత్స యతీంద్ర, శ్రీ గోవింద భగవత్పాదాచార్యుల వారి అనుగ్రహం పొంది బ్రహ్మ విద్యను గ్రహించావు. ఆ మహోన్నత విద్యను నిస్సందేహంగానూ సంపూర్ణంగానూ గ్రహించావా? అంతేగాక అట్టి జ్ఞానామృత విద్య వృద్ధి పొందుతోంది కదా, యథార్థతత్వాన్ని ఎరిగి ఉన్నావు కదా, అట్టి బ్రహ్మ విద్యచే నిరతిశయానంద స్వస్వరూప స్థితిలో ఉన్నావు కదా. నీ శిష్యులందరూ ఆత్మజ్ఞాన సంపన్నులై నిత్యానందాన్ని పొందుతున్నారా? మిమ్మల్ని నిరంతరం సేవిస్తున్నారా? బ్రహ్మ విద్యకు పరమశత్రువైన కామ క్రోధాది అంతఃశత్రువులు సంపూర్ణంగా జయించబడినవా? శాంతి దాంతి మున్నగు సద్గుణాలు బాగా అలవడ్డాయా? సర్వ ఫలమైన నిత్యానంద పరబ్రహ్మ తత్వంలో నీ మనస్సు విహరిస్తోందా? శ్రీ శంకరులు, మహాత్మా, అపార కరుణాసముద్ర దయాసాగరులైన తమ కృపా కటాక్ష వీక్షణాలచే సర్వం పొందాను. సర్వము సిద్ధించడంచే ఎట్టి కొరత లేదు. తమ యొక్క అనుగ్రహం సకల జ్ఞానప్రదం, నిత్య శాంతిపదం. మహాత్మా, తమ అనుగ్రహం ఉంటే మూగవాడు కూడా మహావక్త కాగలడు, మందమతి కూడా పండిత శిఖామణి కాగలడు. తమ గురుదేవులైన శ్రీ శుకబ్రహ్మల వారు పుట్టుకతోనే వైరాగ్య సంపన్నుడై నిరంతరం పరబ్రహ్మమందు రమించేవాడు. అట్టి పుత్రుని గాంచి వ్యాసుల వారంతటి వారే పుత్రా పుత్రా అని పిలుస్తూ పుత్రభ్రాంతిచే ఎంతో వ్యామోహితులైనారు. మహాత్మా గురుదేవ, తాము జ్ఞాన సంపన్నులు, జ్ఞాన సముద్రులు. బహుజన్మల పుణ్యఫలంచే కాని తమ దర్శన భాగ్యమే లభింపదు. దైవవశాన దీనుడనైన నాకు అట్టి దర్శన భాగ్యం లభించింది. ఇదంతా ఈ భక్తుని అపరిమిత భాగ్యం. నన్ను అనుగ్రహించండి. అప్పుడు శ్రీ గౌడపాద మహర్షి అన్నారు, వత్స, నీ సద్గుణాలన్నీ విని ఉన్నాను. అందువల్ల నేను చూడాలి అన్న ఉత్కంఠతో ఇక్కడికి వచ్చాను. అవన్నీ యథార్థాలే అని స్వయంగా తెలుసుకున్నాను. నాచే రచించబడిన మాండూక్యోపనిషత్తుకు కారికార్థాలను ప్రకటిస్తూ భాష్యగ్రంథం నీవు రచించావని నా శిష్యుడైన గోవిందపాదాచార్యులు చెప్పగా విన్నాను. విద్వాంసుడా, అది మొదలుకొని మిమ్మల్ని దర్శించి ఆ భాష్యాలను వినాలనే కుతూహలంతో ఉన్నాను. ఆ వచనాలు విన్న మీదట శ్రీ శంకరులు మహదానందం పొంది తాము రచించిన మాండూక్యోపనిషత్తుకు భాష్యాన్ని కారికాలు రెంటిని సవిస్తరంగా వినిపించారు. అందు ఉపనిషత్తుతో కూడి ఉండి తన అభిప్రాయాలకు భిన్నంగా లేకుండా ఉండడం చేత ఆశ్చర్య సంతోషాలతో శ్రీ శంకరులతో అనుగ్రహపూర్వకంగా ఇలా పలికారు గౌడపాద మహర్షి. యతివర్య, నా చేత రచించబడిన కారికాలు కడు దుర్ఘటాలు అయినా వాటిని విడదీసి వ్యాఖ్యానించావు. నేనెంతో సంతోషిస్తున్నాను. తమ జ్ఞాన సంపద అపారం అని తెలియజేస్తోంది. అట్టి విద్వాంసుడవైన నీకు వరమియ్యాలని నా మనసు ఉవ్విళ్ళూరుతోంది.
శ్రీ శంకరులు, మహాత్మా, తాము సర్వశుభకర జ్ఞానస్వరూపులు. తాము 3 యుగాలందు పరమాత్మ స్వరూపులై విష్ణుదేవుని వలె ఉండేవారు. కలిని అతిక్రమించిన దివ్యపురుషులు. తమ దర్శన భాగ్యం కన్నా వేరే భాగ్యం ఏముంది? తమను దర్శించినంత మాత్రానే సర్వం సిద్ధిస్తోంది. అయినా వరం కోరుకోమన్నారు కాబట్టి కోరుకుంటాను. నేను నిత్యం ఎటువంటి అంతరాయం లేక స్వస్వరూప పరబ్రహ్మమందు విహరించేటట్లు వరమేయండి. అప్పుడు గౌడపాద మునివరులు శంకరులకు ఆ వరమిచ్చి అంతర్ధానమైనారు. తర్వాత శంకరులు శ్రీ గౌడపాద ముని వృత్తాంతాన్ని శిష్యులకు తెలియజేస్తూ ఆ రాత్రంతా గంగా తీరాన్ని గడిపారు. అంతటా శ్రీ శంకరులు పరబ్రహ్మాన్ని సాక్షాత్కరించుకొని ధ్యానించసాగారు. ఇంతలో లోకవార్తను స్పష్టంగా తెలుసుకోగలిగి ఈ విధంగా తెలియపరుస్తున్నారు. శ్రీ శంకరులు ఈ భూమండలమందు జంబూద్వీపం, అట్టి జంబూద్వీపమందు భారతదేశం మిక్కిలి శ్రేష్టమైనవని తెలుసుకున్నారు. అందు కాశ్మీర ఖండం ప్రఖ్యాతమై వర్ధిల్లింది. ఆ కాశ్మీర దేశాన సర్వవాగదీశ్వరి అయిన శ్రీ శారదాదేవి సర్వోత్తమై అలరారుతుంది. అట్టి కాశ్మీర దేశంలో 4 మండపాలతోనూ 4 ద్వారాలతోనూ ఒక శారదా నిలయం ఉంది. అందులో సర్వజ్ఞపీఠమైన మహోన్నతమైన ఆసనం ఉంది. ఆ మహోన్నత ఆసనాన్ని అధిరోహించిన వాడే సర్వజ్ఞుడే విరాజిల్లుతూ ఉంటాడు. సర్వజ్ఞులు కానివారు అందు ప్రవేశింపలేరు. అటువంటి మహోన్నతమైన శారదాపీఠం ఒకటి వెలిసి ఉంది. ఆ శారదాపీఠంలో 4 ద్వారాలలో పశ్చిమ ద్వారంలో పశ్చిమ దేశీయులైన విద్వాంసులు, ఉత్తర ద్వారంలో ఉత్తర దేశ పండితులు ఆసీనులై ఉంటారు. దక్షిణ ద్వారం మాత్రం దక్షిణ దేశ పండితులు ఎవరూ లేకుండానే ఉండడం చేత, అంటే దక్షిణ దేశ పండితులు ఎవరూ లేకుండా ఉండడం చేత ఆ ద్వారం మూసి ఉంచబడింది. ఈ వార్త ప్రపంచంలో అన్ని దిక్కులకు వ్యాపించింది. దక్షిణ దేశీయులైన శ్రీ శంకరులు ఈ జనవాక్యాన్ని విని ఎంతో సంతసించారు. వెంటనే సర్వశ్రేష్టమైన ఆ దక్షిణ ద్వారాన్ని జయించడానికి ఆ కాశ్మీర దేశానికి బయలుదేరారు. ఇంతకాలంగా దక్షిణ దేశం నుండి పండిత శిరోమణులు ఎవ్వరూ ఆ పీఠాన్ని చేరుకునే సమర్థులు కానందున ఆ ద్వారం మూసే ఉంచబడింది. దక్షిణ దేశీయులు అవడం వలన తాము ఆ పీఠమును అధిష్ఠింపదలచి మహాసంతోషంతో శ్రీ శంకరులు ఆ కాశ్మీర దేశానికి ప్రయాణమైనారు. మహారాజు రాకను తెలియబరుస్తూ వందిమాగదులు స్తోత్ర పాఠాలు వల్లించే విధాన శ్రీ శంకర యతీంద్ర సామ్రాట్టు రాకను శిష్య పరివారం అంతా కూడా శ్రీ శంకరుల కీర్తిని ఉద్ఘాటిస్తుండగా ఆ పీఠాన్ని చేరుకున్నారు. ప్రతివాది భయంకరమైన శ్రీ శంకర దేశికేంద్ర సింహరాజ్యం ద్వైతవనాన్ని ధ్వంసమనరిస్తూ సర్వజ్ఞులై విహరించింది. అంటే శ్రీ శంకర యతీంద్రులు సర్వజ్ఞతా సామ్రాజ్యం అధిష్ఠించారు. కేవల వేదాంత తత్వ ప్రబోధనం సర్వ విజయాలను సాధించి సర్వోన్నత పీఠమునందు అధిష్ఠించబడింది. సింహం మదించిన ఏనుగు కుంభస్థలాన్నే కోరుతుంది కానీ అల్పజీవుల జోలికి పోదు. అట్లే శ్రీ శంకరులు కూడా మహాపండిత ప్రభాసమానులై ప్రతిభావంతులైన గర్వితులైన మహాపండితులతోనే ఢీగొంటారు కానీ విద్యాహీనులైన అల్ప పండితులను కన్నెత్తి కూడా చూడరు. స్వల్ప పండితులను మనసున కూడా తలచరు. ప్రతివాది దుష్ట పండితులారా, శ్రీ శంకరవాది కేసరి వస్తోంది, తొలగండి తొలగండి అంటూ శ్రీ శంకరుల శిష్యులు నినాదాలు చేస్తుండగా శ్రీ శంకర సర్వజ్ఞ శిరోమణులు శ్రీ శారదాపీఠ దక్షిణ ద్వార ప్రవేశం చేస్తుండగా ప్రతివాదులైన పండితులు అనేకులు శ్రీ శంకరులను అడ్డగించారు. వాద ప్రతివాదాలకు సంసిద్ధులైనారు. శ్రీ శారదాపీఠ పండితులు ఇలా పలికారు: యతివర, శ్రీ శారదా దేవాలయ ప్రవేశం సర్వజ్ఞులకే పరిమితమని తెలియక తమరు ఆలయ ప్రవేశం కావిస్తున్నారు. త్వరపడకండి. సర్వజ్ఞత్వ ప్రకటన కానిదే ఆలయ ప్రవేశం నిషిద్ధం. పండితుడైనంత మాత్రాననే నేను సర్వజ్ఞుడను, నాకు అన్ని విషయాలు తెలుసు అని తనకు తాను ప్రకటించుకుంటే చాలదు. నీవు సర్వజ్ఞపీఠాన్ని అధిష్ఠింపదలిచితే మాతో వాదించి మమ్ము మెప్పించి అటు పిమ్మట శ్రీ శారదాపీఠం అధిష్ఠించండి. అది మాకు కూడా సంతోషదాయకం అవుతుంది. తార్కిక పండితులు మతావలంబులైన పండిత విద్వద్వరేణ్యుడు వాదించిన సర్వ ప్రశ్నలకు శ్రీ శంకరులు త్రుటిలో సమాధానం చెప్పి వారినెల్లా సంతుష్టులను చేశారు. పరమాణువుల సంయోగంచే బహుసూక్ష్మమైన ద్వణకం ఉత్పన్నమవుతుందని వారి మతం. తార్కిక పండితులు ఇలా అన్నారు: మహాత్మా, ద్వ్యణుకము ఆశ్రయించి మహాసూక్ష్మమైన పరమాణువు ఏది ఉందో అది దేని నుంచి పుడుతుంది? ఆ పరమాణు సముద్భవ హేతువును మాకు తెలియజేయండి. శంకరులు: ధీవర్య, మీరు తార్కికులుగాన నేను కూడా తార్కిక సాయాన్ని అనుసరించే సమాధానం చెప్తాను. పరమాణు ద్వయమందున్న ద్విత్వ సంఖ్యే ద్విగుణకగతమైన అణుత్వానికి కారణమవుతుంది. అంతటా కాణాద మత పండితులందరూ శ్రీ శంకరులు పలికిన ప్రమాణభూతమైన వాక్యాన్ని ఆమోదించారు. వినమ్రులై శ్రీ శంకర యతీంద్రులను పూజించారు. తర్వాత కాణాద విజయలక్ష్మి శ్రీ శంకరులను ఆశ్రయించింది. శ్రీ శంకర పరమహంస సర్వజ్ఞపీఠాధిరోహణ సమర్థులు అని ఘోషించారు. తర్వాత గౌతమ మతస్థుడొకడు శ్రీ శంకరులతో, మహాత్మా యతివర, కాణాద మతమందుండే ముక్తి భావానికి గౌతమ పక్షమందుండే ముక్తికి భేదం తెలపండి అన్నాడు. శ్రీ శంకరులు: గుణ సంబంధం పూర్తిగా నాశనం కాగా గగనంలా ఉండే స్థితియే కాణాద పక్షమందు ముక్తి అవుతోంది. అంటే త్రిగుణాలు నశించగా ఆకాశంలా సర్వవ్యాపక స్థితి నొందడానికి దాన్ని ముక్తి అని కాణాద మతస్థులు పలుకుతారు. ఆకాశంలా సర్వవ్యాపకమై నిర్వికార జ్ఞాన స్వరూపంతో విలసిల్లే మహోత్తమ స్థితిని మోక్షం అని గౌతమీయులు తెలుపుతున్నారు. రెండు పక్షాల వారికి గుణత్రయం నిశ్శేషంగా నాశనమయ్యే స్థితి సమానాలై ఉన్నాయి. గౌతమీయులు జ్ఞానాన్ని విశేషంగా ప్రతిపాదిస్తారు. ఈశ్వరుడే సర్వజగత్తులకు మూలకారకుడని ఇరుపక్షాల వారు అంగీకరిస్తున్నారు. పదార్థాలను స్పష్టంగా తెలియడంచే మిగిలినది పరమాత్మ స్వరూపం. ఆ పరమేశ్వర ప్రాప్తియే ముక్తి అని భావం.
ప్రమాణ, ప్రమేయ, సంశయ, ప్రయోజన, దృష్టాంత, సిద్ధాంత, వయవ, తర్క, నిర్ణయ, వాద, జల్ప, వితండ, హేత్వాభాస, చలజాతి, నిగ్రహస్థానాన మున్నగు 16 పదార్థాలని శ్రీ శంకరులు వచింపగా నైయాయకులు శ్రీ శంకరులను శ్లాఘిస్తూ వాద నుండి తొలగారు. ఇక సాంఖ్యమతస్థుడు, యతీంద్ర, మా ప్రశ్నలకు కూడా సంతృప్తిగా సమాధానం తెలిపితే గానీ లోనికి ప్రవేశం లభించదు. వినండి. మూల ప్రకృతి స్వతంత్రంగానే జగత్కారణమవుతోందా, లేక చైతన్య పరబ్రహ్మాన్ని ఆశ్రయించి జగత్తుకు మూల కారణమవుతుందా? సాంఖ్యులు మూల ప్రకృతి జడం కాదని, స్వతంత్రమైనదని, అదే జగత్తుకు మూల కారణమని తెలుపుతున్నారు. అప్పుడు శంకరులు, మూల ప్రకృతే సర్వజగత్ కారణమని అందరూ అంగీకరించే విషయమే అయినా సాంఖ్యులు మూల ప్రకృతి త్రిగుణాత్మకమై అనేక రూపాలు ధరించి సర్వ జగత్తుకు కారణమవుతోంది. మూల ప్రకృతి అంటేనే స్వభావం, స్వభావం చేతనే సృష్టి స్థితి లయ కార్యాలు జరుగుతున్నాయి అని తెలుపుతున్నారు. కానీ వేదాంతులు మూల ప్రకృతి జడమవడంచే చైతన్యాన్ని ఆశ్రయించి సర్వజగత్తుకు కారణమవుతుంది అనే వాదానికి పరబ్రహ్మమే సర్వకారణం. ఈ సమాధానంతో పరమతృప్తులైన సాంఖ్యులు కూడా తప్పుకుని ప్రవేశానికి దారి ఇచ్చారు. తర్వాత బౌద్ధమత పండిత ప్రకాండులు శ్రీ శంకరులను అడ్డగించారు. వారిలో సౌతాంత్రికులు, వైభాషికులు, యోగాచారులు, మాధ్యమికులు అనే తెగలవారున్నారు. సౌగతులు ఇలా పలికారు. బాహ్యార్థవాదమందు రెండు విధానాలు ఉన్నాయి. ఆ రెండు విధాల స్వరూపమేమిటి? ఆ రెండు విధాలకు ఉన్న వ్యత్యాసమేమిటి? వేదాంతవాదానికి జ్ఞానమార్గీయులకు ఉన్న భేదమేంటిది? మాకు సంతృప్తికరంగా సమాధానం ఇస్తే మేము దేవాలయ ప్రవేశానికి మిమ్మల్ని అనుమతిస్తాము. అప్పుడు శంకరులు అన్నారు, బాహ్య పదార్థాలు సౌతాంత్రికాలని, వైభాషికాలని రెండు రకాలు. సౌతాంత్రికులు అనుమాన ప్రమాణ జీవులు. తెలియదగిన వస్తు సముదాయమంతా అనుమాన ప్రమాణం చే తెలియదగినది. అంటే అనుమాన ప్రమాణం చేతనే సర్వవస్తువులు తెలియబడి ఆయా పదార్థ జ్ఞానం కలుగుతుంది అని పలుకుతారు. ఇక వైభాషికులు ప్రత్యక్ష ప్రమాణ జీవులు. కళ్లకు కనిపించేదంతా జ్ఞాన విషయమే అని తెలుపుతారు. అయినా వారిరువురు రెండు రకాలైన పదార్థాలు అనిత్యమని, కళ్ల ముందే నాశనమవుతాయని అంగీకరిస్తారు. ఆ విషయంలో ఎట్టి విభేదాలు లేవు. సర్వ వస్తువులు అనిత్యాలే అన్నది వారి వాదన సారాంశం. ఇక విజ్ఞానవాదులు బుద్ధి క్షణికమని ప్రతిపాదిస్తారు. బుద్ధిచే తయారు కాబడిన పదార్థాలన్నీ వెంటనే నశించేవని, అవి అనేక రీతుల్లో ఉంటాయని అంగీకరిస్తారు. అంటే విజ్ఞానానికి క్షణికత్వం, బహుత్వం కూడా ఉందని అంగీకరిస్తారు. ఇక వేదాంతవాది జ్ఞానమది స్థిరమైనదని, ఏకమైనదని, అంటే బహుత్వాన్ని అంగీకరింపడు వేదాంతవాది, ఇలా తెలుపుతారు. ఇదే విజ్ఞానులకు వేదాంతులకు ఉన్న ముఖ్యమైన భేదం. ఆ తర్వాత శ్రీ శంకరుల ప్రత్యుత్తరాన్ని విన్న సౌగతులందరూ శ్రీ శంకరులను ఎంతో గౌరవంతో సర్వజ్ఞులు అని శ్లాఘించారు. వారు శ్రీ శంకరుల సర్వజ్ఞత్వాన్ని అంగీకరించి శ్రీ శారదాపీఠానికి పోవడానికి అడ్డు తొలగారు. తర్వాత ఏమైందో నెక్స్ట్ వీడియోలో విందాం.